శంకర్ ఆ రాకేష్ ఎలాగైనా సరే ఏదో ఒక ప్లాన్ చేస్తాడని నాకు అనిపిస్తుంది. ప్లాన్ చేస్తే నేనే చూసుకుంటాను అనే విధంగా కోపంగా చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి అక్కి వస్తుంది. అప్పుడు అక్కి రవితో ఎలా అంటూ ఉంటుంది, రవి నువ్వు అనుకున్నట్టుగానే ఆ పోస్ట్ నీకు దక్కింది. నువ్వు ఖచ్చితంగా డీటెయిల్స్ కూడా నువ్వు తెలుసుకో. అలాగే ఆ డీటెయిల్స్ చూస్తేనే కదా మళ్ళీ ఒకసారి నువ్వు తిరిగి వచ్చు. ఎందుకంటే మా నాన్నకు ఆ ఫ్యాక్టరీ ఎంతో ప్రీతికరం, నీకు కూడా తెలుసు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. ఏంటి నువ్వు చెప్తే నేను చూడాలా? నాకు ఫ్యాక్టరీని ఎలా రన్ చేయాలో నాకు తెలుసు. నువ్వు చెప్తే నేను నేర్చుకోవాల్సిన స్థితిలో నేను లేను అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక నీ ఇష్టం రవి, నేను చెప్పాల్సింది మాత్రం చెప్పాను. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీ ఎంతోమంది జీవనార్థం అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో మాయ వస్తుంది. అప్పుడు వెంటనే మాయ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు రవి? నీకు పోస్ట్ వచ్చిందంట కదా, పెద్ద పోస్టు. అయినా ఎందుకు రవి, నువ్వెందుకు తీసుకున్నావు ఆ ఫ్యాక్టరీని? నువ్వు ఆ అబ్బాయికి ఇచ్చుంటే బాగుండేది. అయినా మాయా, ఇప్పుడు నేను ఆ ఫ్యాక్టరీని తీసుకున్నాను కాబట్టి నష్టాలు వచ్చేలా ఆ ప్లాన్స్ చేయటం మానుకో, అర్థమవుతుందా? ఎందుకంటే నేను రన్ చేస్తున్నాను. ఇక మీదట నువ్వు చెప్పినట్టు నేను వినను. ఎందుకంటే ఇప్పుడు నా స్థాయి పెరిగింది, నా హోదా పెరిగింది. ఈ ఇంటి అల్లుడిగా చెప్తున్నాను. ఇకపైన నువ్వు ఎలాంటి ప్లాన్స్ చేయటం మానుకో, అర్థమవుతుందా? అది కాదు రవి. ఏంటి నువ్వేది చెప్తే అది ఊ అనడానికి అప్పటి రవిని అనుకున్నావా? నేను అప్పటి రవిని కాదు అని కోపంగా అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఈ రవికి హోదా పెరగగానే అసలు నేనేం చెప్తున్నా కూడా వినబట్లేదు. తెలుస్తుంది, నష్టపరిహారం వచ్చినప్పుడు బాగా తెలుస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే మాయ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం సంధ్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి చిన్నోడు కూడా చాలా బాధపడిపోతూ ఉండగా అంతలో పెద్దోడు వచ్చి, ఏంట్రా ఇక్కడే ఉన్నావు, ఇక్కడే ఉంటే అన్నయ్య చూస్తే ఫీల్ అవుతాడు, పదరా పద అని అంటూ తీసుకెళ్తూ ఉండగా, నువ్వే చూసుకో, నేను సంధ్య రూమ్లోకి వెళ్తాను, సంధ్యతో మాట్లాడింది, నాకు నిద్ర రావట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటూ సంధ్య రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, రే చిన్నోడా త్వరగా రారా బయటికి అని విధంగా అంటూ పెద్దోడు అంటూ ఉంటాడు. ఏంటి ఇలా వచ్చావేంటి, మా అక్క చూసిందంటే ఇంకా అంతే సంగతి, నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో. అది కాదు సంధ్య, ప్లీజ్ సంధ్య, నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి ఏం కాదు, ఇప్పుడు మా అక్క వస్తుంది, నీకే చెప్తుంది, వెళ్ళిపో. ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
ఏంటి ఎందుకు లిఫ్ట్ చేయాలి? వేరే ఎవరినో చేసుకుంటానని అన్నావు కదా, అన్నంత మాత్రాన చేసుకుంటానా? ఏదో అలా అన్నయ్య అన్నాడు, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు అని విధంగా చిన్నోడు అంటూ ఉంటే, రై చిన్నోడా త్వరగా రారా, ఎవరైనా వస్తారు నీకెలా చెప్తుంది అనే విధంగా అంటూ ఉంటే, ఇక అదే సమయానికి సంధ్య అని అంటూ శ్రావణి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎలాగైనా సరే వెళ్ళకుండా ఆపాలి అనే విధంగా పెద్దోడు అనుకుంటూ, శ్రావణి భోజనం చేసావా? భోజనం చేశాను. ఏంటి ఎందుకు ఆపావు? నేను వెళ్తూ ఉంటే నాకు నిన్ను చూస్తుంటే ఆ రూమ్కి వెళ్ళకుండా ఎందుకు ఆపుతున్నావని అనిపిస్తుంది. అంటే అది నేను ఓ విషయం చెప్తాను, నువ్వు ఫీల్ అవ్వకూడదు, కోపం కూడా తెచ్చుకోకూడదు. సరే నేను కోపం తెచ్చుకొని ఫీల్ కాను, ఏంటో చెప్పు అని అంటూ ఉంటే, ఇక అప్పుడే చిన్నోడు సంధ్య మాటలు విని, ఓ చిన్నోడు వచ్చాడా? అవును. అదే సమయానికి అటుగా గౌరీ, సంధ్య ఎక్కడున్నావు అని అంటూ అలా రాగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక పెద్దోడు శ్రావణి ఒక మూలగా వెళ్ళి దాక్కుంటారు. ఇక అదే సమయానికి అమ్మో మా అక్క వస్తుంది త్వరగా దాక్కో అని అంటూ ఉంటే, ఇదిగో ఈ బెడ్ కింద దాక్కో, ఏంటి అంత కంగారు పడుతున్నావు, భోజనం చేసావా? ఇంకా లేదక్క. మరి ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదక్క, క్లిప్ కింద పడితే చూస్తున్నాను. అవునా అని అంటూ బెడ్ కింద వంగి చూసేసరికి ఎవరూ కనిపించరు. ఇక్కడ ఎక్కడ క్లిప్పు లేదు కదా, ఏమో అక్క ఎక్కడ పోయిందో అని అంటూ ఉంటే, అవును మనం ఎందుకు దాక్కున్నాం, మనం కాదు కదా, ఇప్పుడు మనం వెళ్ళిన అనుమానం వస్తుంది. అవునవును వద్దులే అనే విధంగా శ్రావణి అంటూ ఉంటే, ఇక అదే సమయానికి కిటికీ దగ్గర వెళ్ళి దాక్కుంటాడు. ఇక అప్పుడే శంకర్ మాత్రం చిన్నోడా చిన్నోడా అని అంటూ అలా రూమ్ వైపు వస్తూ ఉండగా, నువ్వు ఇక్కడే తగలపడ్డావా అని అంటూ బయటికి వెళ్తూ ఉంటే, అసలు ఏమనుకుంటున్నావు, మీ చిన్నోడు మా రూమ్లోకి ఎందుకు వస్తాడు అంటే ఎంతైనా ప్రేమించాడు కదా, బాధ ఉంటుందని వచ్చాను, ఆ మాత్రానికే ఏంటి ఆ మాత్రానికే అలా అంటున్నావు అని అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటే, ఇక దూరం నుంచి శ్రావణి పెద్దోడు చూస్తూ ఉంటాడు. మనం ఎందుకు ఇక్కడే ఉన్నాం, నువ్వు అటు వెళ్ళు నేను ఇటు వెళ్తాను, ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్తే సరిపోతుంది కదా. అవునవును నాకెందుకు రాలేదు, సరే పద అని అంటూ వెంటనే, ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు? చిన్నోడు కోసం వెళ్ళానురా, ఫోన్ మాట్లాడుతున్నాడు అన్నయ్య. అవునా, ఏంటక్క నువ్వు భోజనం చేయాలన్నావు కదా, పద వెళ్దాం అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఈ రోజు నుండి చైర్మన్గా ఆకాంక్ష గారి భర్త రవి గారు ఉండబోతున్నారు. అవునా, ఇప్పటికైనా మా నష్టం గుర్తించలేదు, మా కష్టాలు కూడా గుర్తించలేదు, ఏది గుర్తించలేదు. కష్టాలు నష్టాలు ఎన్ని చూసాం, ఈయనైనా చూస్తాడో లేదో, లాభాల కనక వర్షం కొనిపిస్తాడో లేదో చూడాలి. మీరు మాత్రం ఆచితూచి మాట్లాడండి, అర్థమవుతుంది కదా అనే విధంగా అంటూ ఉంటాడు శంకర్. వీళ్ళతో నేనేం మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్ చూస్తుంటే మొత్తం డిఫరెంట్గా ఉంది అని అంటూ శంకర్ అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు.
ఇక అప్పుడే రాకేష్కి ఫోన్ చేసి, సార్ ఇప్పుడు మాకు బాస్గా ఆకాంక్ష గారి భర్త రవి అంట. అవునా, ఆ రవి గడికి కోపం ఎక్కువ, వాడికి కోపం వచ్చేలా చేస్తే సరిపోతుంది, ఆ తర్వాత నేను చూసుకుంటాను అని రాకేష్ అంటూ ఉంటే మరోవైపు మాత్రం సూట్ వేసుకొని రెడీ అవుతూ ఉంటారు. నిజంగా చాలా బాగున్నారండి, మీరు వెంటనే వెళ్ళి నాన్న ఆశీర్వాదాలు తీసుకొని అన్నయ్యతో మాట్లాడి వెళ్ళండి. వాళ్ళ ఆశీర్వాదాలు వాళ్ళ మాటలు తీసుకోవాల్సిన అవసరం లేదు. నా స్థాయి ఏంటో నాకు తెలుసు, అర్థమవుతుందా? నువ్వు చెప్తే నేను తెలుసుకోవాల్సిన పరిస్థితిలో కూడా లేదు. వాళ్ళ కాళ్ళు నేనెందుకు మోకాలి అనే విధంగా అంటూ కోపంగా క్రిందికి దిగుతూ ఉంటారు. ఇక వెంటనే అలా క్రిందికి రాగానే నాన్న ఆశీర్వదించండి అని అంటూ ఉంటే, కంగ్రాట్స్ రవి. సరే, అయినా వీళ్ళ ఆశీర్వాదాలు నేను ఎందుకు తీసుకోవాలి అని అంటూ ఉంటే, చూసావా చూసావా శంకర్ గారు ఎంత పొగరుగా మాట్లాడుతున్నారో. పొగరేముంది, ఇలాగే మాట్లాడతాను, ఇలాగే మాట్లాడాను, సో what, అయితే ఏంటి, నాకు చాలా వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే చూడండి ఎంత కోపంగా ఎంత పొగరుగా సమాధానం ఇస్తున్నాడో. కూల్ కూల్ అభయ్ అని శంకర్ అంటూ ఉంటారు. అంతలో జెండే రాగానే, ఏడమ్మా రవి ఎక్కడా? వెళ్ళాడు, కానీ మీరు మాత్రం ఎలాగైనా సరే కంపెనీని చూసుకోండి, ఆయన కోపంగా ఇక్కడ నుండి వెళ్ళారు. సరే అమ్మా అక్కి పాప, నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అని అంటూ జెండే అక్కడ నుండి వెళ్తూ ఉంటే, అమ్మా అక్కి నువ్వేం బాధపడకు, జెండే ఉన్నారు కదా, జెండే చూసుకుంటాడు. జెండే గారి వల్ల కాకపోతే నేను దిగుతాను, సరేనా, నువ్వు కంగారు పడిపోయి నన్ను కంగారు పెట్టకు అని అంటూ ఉంటే ఇక వెంటనే పాపం రవి వెళ్ళాడు. నష్టంతో తిరిగి వస్తాడు. నష్టంతో తిరిగి వస్తే చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? ఆ తర్వాత నేను రంగంలోకి దిగుతాను, అప్పుడు ఆ ఫ్యాక్టరీని పైకి లేపుతాను అని అంటూ ఉంటే ఇక మాయ కోపంగా చూస్తూ ఉంటుంది.